హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చి జ్యూసీ జ్యూసీ గోధుమ పిండితో స్వీట్ అనమాట, చందమామ బిస్కెట్స్. చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా రుచిగా ఉంటాయి. మనం వాడింది గోధుమ పిండి బెల్లం కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిదన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, చాలా సింపుల్గా కూడా అయిపోతాయి అన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనకు కావాల్సింది ఒక కప్పు గోధుమ పిండి అనమాట. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. దీనిలోకి పావు టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ అనమాట, పావు టీ స్పూన్ చాలు. అలానే పావు టీ స్పూన్ కన్నా కొంచెం తినే సోడా, మనం దోశల్లో వేసుకుంటాం కదా అది. ఇప్పుడు దాంతోపాటు కొంచెం ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువ ఉప్పు వేసుకోండి. మనం ఏ స్వీట్లోనైనా కొంచెం ఉప్పు వేయటం వల్ల స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీటితో పాటు కాచిన నూనె ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాలి. కాచిన నూనె ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి గోరువెచ్చగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుదాం. వీటన్నిటిని ఒకసారి పొడిపిండి ఒకసారి కలిపినాక కొంచెం తర్వాత నీళ్లు వేసుకుంటూ మనం ఇలా కలపాలన్నమాట. మొత్తం బాగా పిండికి పట్టేలా కలుపుకోవాలి. చూడండి, మనకి పిండి ఇలా ముద్దవ్వాలన్నమాట. మీరు పిండి పెంచుకున్నప్పుడు నూనె అలానే తినే సోడా, బేకింగ్ పౌడర్ ఇవన్నీ కూడా కొంచెం కొంచెం పెంచుకోండి. మనకి నూనె అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నూనె అయినా నెయ్యి అయినా ఏదైనా వేసుకోవచ్చు. ఇలా ముద్దకు వచ్చేలాగా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండి కలుపుకుందాం. మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. పిండి అయితే కలుపుకున్నాం చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకుందాం. మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ఒక కప్పు బెల్లం తీసుకుందాం. ఇప్పుడు అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా నీళ్లు తీసుకోండి. ముప్పావు కప్పు తీసుకోవాలి నీళ్లు. ఈ బెల్లం బాగా కరిగి మనకి తీగపాకం రావాలన్నమాట. తీగపాకం అంటే మన చేతికి జిగురులాగా అంటుకుంటే చాలు. మనం ఇలా కలుపుతూ ఉడికించుకుందాం. బెల్లం అంతా కరిగి పాకం కూడా ఉడుకుతుంది చూసారు కదా. మనము ఇలాంటి టైంలో ఒకసారి చూసుకుందాం పాకం వచ్చిందా లేదా అని.
పాకం అయితే రెడీ అయిపోయింది. మనకి ఇలా అంటుకుంటే చాలు, మన ఏళ్ళకి ఇలా అంటుకుంటే చాలు ఈ బెల్లం పాకం. ఇక తీగలు అవేమి రానవసరం లేదు. ఇలా జిగురుగా చూస్తున్నారు కదా, ఇట్లా అంటుకుంటే చాలు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని దీంట్లో కొంచెం నిమ్మరసం పిండుకుందాం. కొంచెం యాలకుల పొడి వేసుకొని కొంచెం నిమ్మరసం పిండుకున్నారనుకో పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒకసారి కలుపుదాం. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టుకుందాం. మనం మ్యాట్ మీద కానీ లేదా పీట మీద కానీ కొంచెం పొడిపిండి చల్లుకొని చపాతీలాగా రుద్దుకోవాలన్నమాట. చపాతీలాగా అంటే పలుసుగా కాదు, మందంగా. ఇప్పుడు ఈ ముద్దను తీసుకొని కొంచెం మందంగా రుద్దుకోవాలన్నమాట. మనం మరీ పలుసగా కాదు, కొంచెం మందంగా రుద్దుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇదంతా ఈవెన్గా రుద్దుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా రుద్దుకున్నది చూపిస్తున్నాను చూడండి. ఇంత మందం ఉండాలన్నమాట, ఈ మందం ఉండాలి, మరీ పలుసగా ఉండకూడదు. ఇప్పుడు మన దగ్గర ఏదన్నా వాటర్ బాటిల్ మూత ఉంటే చిన్న సైజు కావాలంటే చిన్న మూత తీసుకోండి, పెద్ద సైజు కావాలంటే పెద్ద మూత తీసుకొని ఇలా కట్ చేసుకోండి. స్టార్టింగ్ నుంచి ఇలా మనకి మూన్ షేప్ వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అన్నీ ఇలా కట్ చేసుకుందాం. మనం అన్నీ ఇలా రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఇలా రెడీ చేసుకునే ముందే మనం ఆయిల్ కూడా పెట్టుకొని ఉంచుకున్నాం అనుకో, తొందరగా వేగిపోతుంది, పని కూడా తొందరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు వీటిని నూనెలో వేసుకొని వేపుకుందాం. మన నూనె వేడైందనమాట. మరీ మసిలిపోయేలా కాకుండా నూనెని మీడియంగా కాల్చుకోండి. అప్పుడే మనకి ఇవనేవి లోపల కూడా నీట్గా వేగుతాయి అనమాట. మరీ హైలో పెట్టి వేపుకున్నారనుకో పైన మాడిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని తక్కువ మంట మీద వేపుకుందాం. అప్పుడు బాగా వేగుతాయి, బాగా పొంగుతాయి అనమాట. మెత్తగా మనకి పాకం అనేది కూడా బాగా పీల్చుకుంటాయి అన్నమాట. ఇలా వేపుకోవటం వల్ల రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా వీటిని వేయించుకుందాం. చూసారు కదా ఎలా పొంగినాయో, ఇలా పొంగాలన్నమాట. మనం మీడియం మంట మీద వేపుకున్నప్పుడు చక్కగా వేగిపోతాయి, నీట్గా పొంగుతాయి. మనం పాకంలో వేసినప్పుడు పాకం అనేది కూడా మంచిగా పీల్చుకుంటుంది అనమాట. రెండు వైపులా ఇలా కలుపుతూ తిరగేస్తూ వేయించుకోండి. కలర్ మారిపోతున్నాయి చూసారు కదా.
గోధుమ పిండి బెల్లం హెల్దీ అండి. ఇంట్లో పిల్లలకి ఇలా చేసిస్తూ ఉండండి స్నాక్స్ అనేవి. అంతేకాదు మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, మీకు కావాలంటే కంపల్సరిగా చూసి ట్రై చేయండి. ఇంకొంచెం వేగాలన్నమాట, ఇంకా కలరు నిండుగా రావాలి. ఇలా వేగిపోయినాక మనం వీటిని వెంటనే పక్కనున్న పాకంలో వేసుకోవాలి, వేడి మీదే వేసుకోవాలి. చూసారు కదా, మనం వీటిని పాకంలో రెండు వైపులా ఒకసారి ఇలా కదుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం పాకం పీల్చుకోవాలి. మనం వేడి మీద వేసినప్పుడే పాకం పీల్చుకుంటుంది అనమాట. ఇలా అన్ని తిప్పేసినాక ఒకసారి మనం వీటిని ఇలానే వదిలేయాలి, వెంటనే తీయకూడదనమాట. ఇలా ఇప్పుడు మన దగ్గర ఉన్న పిండి మొత్తం కూడా వేపుకొని ఈ పాకంలో వేసుకుందాం. మన స్వీట్ చందమామలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి పాకం అంతా కూడా ఎలా పీల్చుకున్నాయో, చాలా బాగుంటుందండి. బెల్లంతో గోధుమ పిండితో చేసాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. అలానే పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మైదా అయితే పిల్లలకైనా పెద్దలకైనా మంచిది కాదు, గోధుమ పిండి కాబట్టి మంచిగా తినేసేయచ్చు. ప్లేట్లోకి తీసుకుందాం. మనం ప్లేట్లో కూడా తీసుకున్న స్వీట్లన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. మనం తినేటప్పుడు చక్కగా నోటి నిండా ఈ జ్యూస్తో చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. చూడండి చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనకి గోధుమ పిండి బెల్లం ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఇలా చేసి ఇవ్వచ్చు అనమాట. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.